ప్రభు అంటున్నాడు, మీరు కలవరపడొద్దు, ఊరికి నిలుచుని చూడు. ఏం చేస్తావా అని మోషేని అడిగారు. మేము ఊరికి నిలుచొని చూస్తే నువ్వేం చేస్తావు, దేవుడు ఏం చేస్తాడు అని మోషేని అడుగుతున్నట్లుగా వాళ్ళు చూస్తున్నారు. మోషే అద్భుతమైన సమాధానం ఇస్తున్నాడు అక్కడ. ఏం చేస్తానా, దేవుడు ఏం చేస్తాడు అనుకుంటున్నారా? ఊరికి నిలుచొని చూడమంటున్నాను, దేవుడు ఏం చేస్తాడు అనుకుంటున్నారా? ఓరి పిచ్చి వాళ్ళారని పద్నాలుగు వచనములు అంటాడు. మిమ్మల్ని తరుముతూ వస్తున్న మీరు చూసిన మీరు చూసిన ఐగుప్తీయులను ఇక మీరు చూడరు. చప్పట్లు కొట్టాలా? మిమ్మల్ని తరుముకుంటూ వచ్చిన ఐగుప్తీయులకు మీరేం చేయరు? కనబడరాళ్ళు, చూడరాళ్ళు, చూడరు. దాని అర్థం ఏంటి తెలుసా? నిన్ను తరుముకుంటూ వచ్చిన వ్యాధిని ఇక నువ్వు చూడవు. నిన్ను నష్టపరిచిన అప్పునికి నువ్వు చూడవు. నిన్ను కలవరపెట్టిన అపవాదిని నువ్వు చూడవు. నిన్ను ఇబ్బంది పెట్టిన నీ శత్రువుని ఇక నువ్వు చూడవు. ఏ శత్రువు నిన్ను భయపెట్టాడో, కలవరపెట్టాడో, ఏ శత్రువు నిన్ను ఇబ్బంది పెట్టాడో, ఏ రోగము నీకు నిద్ర లేకుండా చేసిందో, ఇక వాటిని మీ జీవితంలో ఎన్నడూను మీరు చూడరు.